దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, రుచిగల భోజనము దేవునికి కావాలట. ఒక వ్యక్తి తన పెద్ద కుమారుడితో రుచిగల భోజనము తెమ్మని అంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. ఆదికాండము 27వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతన్ని పిలవగా అతడు చిత్తము నాయన అని అతనితో ననెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొందిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టమైన రుచిగల భోజనములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను. ఇస్సాకు యొక్క పెద్ద కుమారుడు ఏశావుతో తండ్రి మాట్లాడుతున్నటువంటి మాట, నా యొక్క కన్నులకు మందదృష్టి కలిగి ఉంది కాబట్టి నేను వృద్ధుడనైపోయాను, నా మరణ దినములు ఎప్పుడో నాకు తెలియదు, కాబట్టి నీవు నాకు రుచిగల భోజనం సిద్ధపరిచి నువ్వు నా యొద్దకు తీసుకొస్తే నేను దాన్ని తిని నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, తన పెద్ద కుమారుడితో అంటున్నటువంటి మాట. అలాగే యేసు ప్రభు కూడా తనకు ఆహారము కావాలంటున్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ యోహాను సువార్త 4వ అధ్యాయము 31వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, శిష్యులు బోధకుడా భోజనము చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకు ఆయన భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా, ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చినేమో అని ఒకరితోనొకడు చెప్పుకొనిరి. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ఎంత గొప్ప అద్భుతమండి. శిష్యులు యేసుని అడుగుతున్నారు, భోజనమునకు ఆహారము తీసుకుని రమ్మంటారా అని. నేను తీసుకున్నటకు, నేను తినుటకు నాకు వేరొక ఆహారం ఉన్నది అంటున్నాడు యేసు ప్రభు. అంటున్నప్పుడు ఇంకెవరైనా ఏమైనా తీసుకొస్తారేమో, ఏశావులాగా ఇంకెవరైనా ఏమైనా తీసుకొస్తారేమో అని వారు అనుకుంటున్నప్పుడు వారి వైపు చూసి యేసు ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, నన్ను పంపిన వాని చిత్తము చేయుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమునై ఉన్నది. దేవుని బిడ్డలారా, యేసు తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చుట తనకు ఆహారమై ఉన్నది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు, నేను యేసు అడుగు జాడలో నేను నడిచిన ప్రకారము మీరు కూడా నన్ను పోలి నా అడుగు జాడలో నడుచుకొనుడి అంటూ ఉన్నారు. ఈరోజు మీరు యేసు అడుగు జాడలో నడవాలి.
యేసు అడుగుజాడలో నడవడం ఏంటిది? యేసు తన తండ్రి చిత్త ప్రకారము చేయడమే ఆహారము అంటూ ఉన్నాడు. ఈ దినమున మీకు ఆహారము కావాలి అంటే దేవుని బిడ్డలారా, నీవు నీ కుటుంబము దేవుని యొద్దకి రావాలి. దేవుని యొద్దకి వచ్చినప్పుడు నీవు దేవుని పనిని చేయడం జరుగుతుంది. దేవుని పని చేయడం అంటే ఆయన ఆత్మ గనక ఆయనని ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించడమే ఆయన పని. ఆయన ఆరాధనకి యోగ్యుడు, ఆయన స్తుతులకు పాత్రుడు, మహిమ స్వరూపుడు. ఆయన మహిమకు అర్హుడైనటువంటి నీ తండ్రిని నువ్వు స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీవు నీ కుటుంబము ఆయనని హృదయపూర్వకముగా ఆరాధించడమే నీకు ఆహారమై ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇస్సాకు వృద్ధుడుగా ఉంటూ ఉన్నాడు. నా మరణం ఎప్పుడో నాకు తెలియదు, నాకు మందదృష్టి కలిగింది కాబట్టి రుచికరమైన భోజనము నాకు తీసుకొచ్చినట్లయితే నేను మిమ్మును ఆశీర్వదించెదను అని తన కుమారుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీ తండ్రి అయిన నీ దేవుడు కుమారుడమైనటువంటి మీతో, కుమార్తెవైనటువంటి నీతో మాట్లాడుతున్నటువంటి మాట, రుచి కలిగినటువంటి ఆరాధన మీరు ఆయనకు తీసుకొని వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని పరిశుద్ధపరిచి మిమ్మల్ని ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, ఆయనకు రుచి కలిగినటువంటి ఆ యొక్క పదార్థం ఏంటిది, ఆ ఆహారం ఏంటిదంటే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇస్సాకు కోరినట్టు కోరుతూ ఉన్నాడు ఆయన? లేదు దేవుని బిడ్డలారా. చూడండి, 51వ కీర్తన 16వ వచనములో, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన యెడల నేను అర్పించుదును, దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చేయవు. విరిగినటువంటి మనసు, నలిగినటువంటి మనసు దేవునికి ఇష్టమైనటువంటి బలి, అనగా అది ఆహారము. అట్టి ఆహారము దేవునికి కావాలని నిన్ను కోరుకుంటున్నాడు. ఈ దినమున రుచిగల భోజనము తెమ్మని ఆయన చెప్పుచున్నాడు. నీవు నీ కుటుంబము రుచి కలిగినటువంటి భోజనము దేవునికి తీసుకువెళ్ళడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? దేవుని బిడ్డలారా, సమరయ స్త్రీతో యేసు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు విన్నటువంటి ఆ సమరయ స్త్రీ కుండను బద్దలు చేసినట్టుగా తన హృదయాన్ని విరగొట్టుకొని నలగొట్టుకొని ఉంది. ఎప్పుడైతే తన హృదయాన్ని విరగొట్టుకొని నలగొట్టుకొని ఉందో, ఆమె తండ్రి అయినటువంటి దేవుని ఆత్మతో ఆరాధించడానికి సిద్ధపడి తన వారందరూ కూడా ఆ రీతిగానే ఆరాధించాలి అని చెప్పి తన వారి దగ్గరికి వెళ్ళి తన వారిని తీసుకొచ్చి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా విరిగి నలిగిన హృదయముతో నీ కుటుంబాన్ని నువ్వు దేవుని దగ్గరికి తీసుకురావడమే ఆయనకి ఆహారము.
నువ్వు దేవుణ్ణి ఆరాధించడమే ఆయనకి ఆహారము. దేవుని బిడ్డలారా, అటువంటి స్థితిలో మీరు ఉన్నప్పుడు దేవుడు మీ జీవితంలో చేసేటటువంటి కార్యము, దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెహోవాకు మాత్రమే గాక వేరొక దేవునికి బలి అర్పించువాడు శాపగ్రస్తుడట. ఈ దినమున నీకు ఆశీర్వాదము కావాలా, శాపము కావాలా? మీరు నిర్ణయించుకొని, మీరు సిద్ధపడి, ఆహారమును సిద్ధం చేసుకొని దేవుని సన్నిధానానికి మీరు వెళ్ళినట్లయితే దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆయనకిష్టమైనటువంటి ఆహారమును మీరు పెట్టినప్పుడు తన మహిమలో మీకు కావలసినటువంటి ప్రతి అవసరమును తీర్చి నిండారుగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.